రుషి పీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదవ తేదీ వరకు అరవై రోజుల పాటు శ్రీ వేద వ్యాస ప్రణీత శ్రీ మహాభారత ప్రవచన యజ్ఞాన్ని రాజమహేంద్రవరం టీ నగర్ లో ఉన్న హిందూ సమాజంలో నిర్వహిస్తున్నారు.
వాచస్పతి సమన్వయ సరస్వతి ప్రవచన విరించి సద్గురు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ శ్రీ మహాభారతంలో ముఖ్యమైన ఘట్టాలను కళ్లకు కట్టినట్టు వివరిస్తున్నారు. మహాభారతంలో ఉండే సారాన్ని తెలుసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా అభివృద్ధి సాధించాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. అరవై రోజుల పాటు ఈ మహాయజ్ఞాన్ని చేపట్టిన ఋషిపీఠం నిర్వాహకులను అభినందించారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు జరిగే ఈ కార్యక్రమానికి అందరూ హాజరై మహాభారత చరిత్రను క్షుణ్ణంగా తెలుసుకోవాలని కోరారు. ఋషిపీఠం ట్రస్ట్ నిర్వాహకులు doctor T V Narayanarao, P Chandrasekhar, Madepalli Suryanarayana, Vinjamuri Srinivas, Shanmukha Pratibha తదితరులు పాల్గొన్నారు.
మొదట చెప్తున్నది అనుభవం వల్ల నేర్చిన పాఠం. కనుక నాలుగు శ్లోకములు కూడా అనుభవగత పాఠాన్ని చెప్పి ఐదవ శ్లోకంలో ఈ పాఠం నుంచి నేను నేను తీసుకున్న నిర్ణయం ఇది అంటున్నాడు. ఇది చాలా ముఖ్యం. ఏమిటా నిర్ణయం మరొక్కసారి చెప్పుకుందాం. అందుకే నేను భయంకరమైన తృష్ణని ఇంక విడిచిపెట్టి, ఇంక ఈ ఆశ ఇది తీర్చుకోవాలి, అది తీర్చుకోవాలి, ఇంద్రియ పాఠం ఉంది కనుక ఇంకా తీర్చుకోవాలి. ఈ డెసిషన్ అంతా యవ్వనంలో ఉండగానే తీసుకున్నాడు ఆయన, ముసలివాడు అవగానే తీసుకోలేదు. ఇది కూడా గుర్తుపెట్టుకోలేదు. ఇంకా ఆయన ముసలితనం పోలేదు, ముసలితనం ఉంది, మన్నించాలి, యవ్వనం ఉంది, ముసలితనం తెచ్చుకోలేదు. ఇంకా ముసలితనం వచ్చాక వైరాగ్యం కాదు, ఆ యవ్వనంలో ఉండగానే ఎన్నాళ్ళు అనుభవించిన తర్వాత ఆయన విసుగొచ్చిందిట. అది గొప్ప విషయం అండి, ఇక్కడ పట్టుకోవాల్సిన విషయం. అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు, కోరుకుంటే తీర్చుకో తప్పులేదు, కానీ ధర్మబద్ధమైన కోరిక తీర్చుకుంటే కొన్నాళ్ళకి నీకు విసుగు వైరాగ్యం వస్తాయని చెప్పాడు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందండి. అంటే ధర్మబద్ధమైన కోరిక కానీ తీర్చుకున్నట్లయితే తప్పకుండా ధర్మబద్ధమైనది కనుక చిత్తాన్ని శుద్ధం చేస్తుంది, అప్పుడు నీకే వివేకం వస్తుంది. అది గమనించవలసింది. ఇదే మన కపిల గీతలో దేవహూతి కర్దముడితో చెప్తుంది, ఎవరి కర్మములు ధర్మములు కావో, ఎవరి ధర్మము వైరాగ్యాన్ని కలిగించదో, ఎవరి వైరాగ్యం విష్ణుభక్తిని కలిగించదో వాడు బ్రతికి ఉన్నా మరణించిన వాడితో సమానం. సరిగ్గా అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది చదివితే అదెందుకు గుర్తొచ్చిందంటే అదే సనాతన ధర్మంలోని గొప్పతనం. ఈ గ్రంథములన్నీ ఒకే సత్యాన్ని చెప్తుంటే అది సనాతన సత్యం, అది అద్భుతమైన విషయం. కనుకనే ఆ తృష్ణని విడిచిపెట్టి మొదట ఏం విడిచిపెట్టాలో చెప్తున్నాడు, ఆడు తర్వాత ఏది పట్టుకోవాలో చెప్తున్నాడు. బ్రహ్మణ్యాధాయ, మనస్సును బ్రహ్మమునందు పెడితే నిర్ద్వంద్వహ నిర్మమః. ఇక్కడ తెలుసుకోవాల్సింది నిర్ద్వంద్వుణ్ణై నిర్మముణ్ణై బ్రహ్మమునందు మనసు పెడతానని లేదు. బ్రహ్మమునందు మనసు పెట్టి నిర్ద్వంద్వుణ్ణై నిర్మముణ్ణై, నీకు బ్రహ్మం వైపు వెళుతూ ఉంటేనే ఈ ద్వంద్వాతీత నిర్మమ స్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే పై మెట్టు ఎక్కుతుంటేనే కింద మెట్టు వదులుతూ ఉంటావు, కానీ బ్రహ్మమనే పైదాన్ని అందుకుంటుంటే క్రిందది వదులుతుంటావు, ఈ స్థితికి వెళతావు. అలా నేను ఉండాలి అని నిర్ణయం చేసుకున్నాడు. ఇదంతా యవ్వనం జారిపోకుండానే, ముసలితనం రాకుండానే అనుభవంతో గ్రహించగలిగాడు. ఈ మాటను ఎవరికి చెప్పాడు? కొడుక్కు చెప్పాడు. నేను నువ్వు కూడా ఎక్కువ ఆశలు పెట్టుకోకే, ధర్మబద్ధంగా ఇచ్చేయాలి వచ్చేయి, కానీ మనసును బ్రహ్మమునందు పెట్టుకో. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యహ. గుర్తుందా? భగవద్గీతలో స్వామివారు చెప్పారు. సరిగ్గా ఆ మాట ఇక్కడ కనబడుతున్నది. పూర్వ ప్రీతోస్మి భద్రంతే, ఏమైనా నాకు జీవితంలో గొప్ప పాఠం వచ్చిందిలే, దీనికి కారణం నువ్వు. ఎవడయ్యా యవ్వనాన్ని విడిచిపెడతాడు, నువ్వు ఇచ్చేసావు అంటే నీకు నిజంగా లోపల ధర్మనిష్ట ఎంత ఉన్నదో చాలా సంతోషించాను. ఇంకా రాజ్యాన్ని నువ్వు స్వీకరించు, పాలించు. అంతవరకు యవ్వరాజ్యంలో పెట్టిన వాడిని ఇప్పుడు మహారాజుని చేసి తాను వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు మహానుభావుడు. తాను మళ్ళీ అతడికి యవ్వనాన్ని ఇచ్చేసి తాను వృద్ధాప్యాన్ని తీసుకుని అరణ్యానికి వెళ్ళిపోయాడు మహానుభావుడు యయాతి చక్రవర్తి తిరిగి.